Welcome to R9 news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి విరూపాక్షి ఫంక్షన్ హాల్ నందు ఆదివారం గుత్తి బీజేపీ మహిళా మోర్చా మండల అధ్యక్షురాలు హేమలత మరియు లయన్స్ క్లబ్ మెంబర్ అయిన హేమలత జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ మేరకు ముందుగా లయన్స్ క్లబ్ మెంబర్లు ఆమెకు కేక్ కట్ చేసి తినిపిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పేదలకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హేమలత మాట్లాడుతూ తన జన్మదినం సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా లయన్స్ క్లబ్ మెంబరు మరియు బీజేపీ మహిళా మోర్చా గుత్తి మండల అధ్యక్షురాలు హేమలతకు లయన్స్ క్లబ్ సభ్యులు కేక్ను తినిపిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున లయన్స్ క్లబ్ మెంబర్లు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
సర్వీస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతుంది. సర్వీస్ ప్రోగ్రామ్ని రఘునాథ్ రెడ్డి సార్ గారు చేతుల మీదుగా దుప్పట్లు పంపిణీ పేదవారికి పంపిణీ చేయాల్సిందిగా సార్ని కోరుతున్నాం.
పులంద ఎవరమ్మా? పులంద ఇక్కడ?
సార్, ఇక్కడ తిరగండి.
అమ్మా, నీకు పేరు పిలిచిన వాళ్ళే రావాలమ్మా. పులంద ఎవరమ్మా? రాలేదా? రంగయ్య, రామాంజనమ్మ, సింధు, మమత, రమ్య, సునీత, కీర్తన, గురువాసులు.
అయింది sir, okay sir, okay sir, okay sir. చూడమా, చూడమా, చూడు. అక్క, పట్టుకోక. అక్క, ఇస్తున్నారు, పట్టుకోక. పట్టుకో సార్, అచ్చే పట్టుకోండి అందరూ. ఇట్లా తిరగండి, అంతే, ఇట్లా తిరగండి.
వాపస్ మంగళ మీరు.
Okay sir.
వా.
పట్టుకోవని.
మాట్లాడవలసిందిగా గెస్ట్ ఆఫ్ ఆనర్ అయిన పి రఘునాథ్ రెడ్డి గారు, Project Director, AP Micro Irrigation Project Anantapur గారిని కోరడమైనది సార్.
డబ్బులు ఎట్లుంటాయంటే
కృతజ్ఞతలు మేడం.